క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రోత్సాహం ఇస్తుందని, ఇందుకోసం అదనపు నిధులు కేటాయిస్తున్నట్లు రాష్ట్ర క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. Hyderabad లాల్ బహదూర్ స్టేడియంలో కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు నేతృత్వంలో అండర్ 19 రాజీవ్ గాంధీ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ముగింపు కార్యక్రమానికి మంత్రి వాకిటి శ్రీహరి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, వేణుగోపాల్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీహరి మాట్లాడుతూ ఈ క్రీడల వల్ల గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయని అన్నారు. రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనరెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుందని అన్నారు.
Rajiv Gandhi international cricket tournament.
Women of the match.
Rajiv Gandhi గారి జయంతి సందర్భంగా 19వ సంవత్సరం మరి ఆ చక్కని కార్యక్రమానికి ఈరోజు మొత్తం గ్రౌండ్ అంతా కూడా నిండిపోయి ఉంది. ఫైనల్స్ మ్యాచ్ జరుగుతూ ఉన్నాయి. ఒక మంచి క్రీడా స్ఫూర్తి ఇవ్వాలి. ఏ మాట అయితే ముఖ్యమంత్రి గారు అంటున్నారు, క్రీడాకారులు మత్తును వదలండి, మైదానాన్ని చేరండి అంటా ఉన్నారు. దానికి ఒక ప్రతీకగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంటున్న హనుమంతరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్పోర్ట్స్ అనేది రాజకీయాలకు అతీతంగా అన్నిటికంటే ఇవాళ అవసరం ఏమేర్పడిందంటే డ్రగ్స్ అలవాటు అవుతున్నారు. ఈ డ్రగ్స్ నువ్వు దూరం పెట్టాలంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఏది వాళ్ళ హెల్త్ బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంది, భవిష్యత్తులో మంచి స్పోర్ట్స్ మెన్గా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఆయన స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు. ఆయనకు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు.
స్పోర్ట్స్ మీద మక్కువతోన దాదాపు 19 సంవత్సరాలుగా రాజీవ్ గాంధీ పేరు మీద ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు మొదటగా హనుమంతుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణకు 840 కోట్ల బడ్జెట్నిచ్చి తెలంగాణలో ఉండేటువంటి స్పోర్ట్స్ క్రీడా అభిమానులకందరికీ ఉత్సాహాన్ని నింపే విధంగా ఈరోజు మన ప్రభుత్వం అందరికీ తెలియజేస్తా ఉన్నాం.